swamiye saranam ayyappa. ఇవాళ మీకు ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఉన్నటువంటి ayyappa swamy దేవాలయాన్ని చూపిస్తానండి. మహామహిమాన్వితమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయానికి పక్కనే ఈ ayyappa swamy ఆలయం ఉంటుంది. చూద్దాం పదండి. swamiye saranam ayyappa. మీరు చూస్తున్నది మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి ayyappa swamy దేవాలయం. మనం మార్కాపురానికి వెళ్ళినప్పుడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని సందర్శించినప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి ayyappa swamy దేవాలయాన్ని సందర్శించడం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, ayyappa swamy దేవాలయం చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడవుగా ఎంత విశాలంగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. మీరు మార్కాపురం వెళ్తే లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని, పక్కనే ఉన్నటువంటి ayyappa swamy దేవాలయాన్ని, అలాగే పక్క వీధిలో ఉన్నటువంటి అమ్మవారి శాలను తప్పకుండా దర్శించండి. ఎందుకంటే ఈ మూడు చాలా అద్భుతమైన గుళ్ళు. మేము చెన్నకేశవ స్వామి ఆలయాన్ని దర్శించుకొని అనంతరం నేను నా ఇద్దరు మిత్రులతో కలిసి ఈ ayyappa swamy దేవాలయాన్ని సందర్శించడానికి వెళుతున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడే ayyappa swamy, అదిగో అక్కడ sri ayyappa swamy దేవాలయం అనుంది. ఇక్కడ ఆల్రెడీ మేము వెళ్ళేసరికి సమయం అయిపోయింది, 12 దాటిపోయింది. మేము గిద్దలూరు నుంచి వచ్చాము మార్కాపురానికి. ముందుగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని సందర్శించుకొని వీడియో తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ayyappa swamy దేవాలయంలోకి అడుగు పెడుతున్నాను. అదిగో ఈ బ్లూ కలర్ చొక్కాలు వేసుకున్న బావగారులు ఇద్దరు, ఒకరు క్రిష్ బావ అంటాను, తనే గిద్దలూరికి సంబంధించిన వ్యక్తి, ఇంకొక ఆయన సుధాకర్ బావ. మేమిద్దరము హైదరాబాద్ నుంచి గిద్దలూరుకి వెళ్ళడం జరిగింది. ఇలా మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళాలండి. మరి ఉందా క్లోజ్ చేశారో తెలియదు. ఒకవైపు అయితే క్లోజ్ చేసి ఉంది, ఇటు కాకుండా మళ్ళీ అటువైపు నుంచి మెట్లున్నాయండి. రెండు వైపుల నుంచి మెట్లు ఉన్నాయి. దీని నిర్మాణం చాలా బాగుంటుందండి. ayyappa swamy దేవాలయం నిర్మాణము చాలా బాగుంటుంది. జస్ట్ మీకు ఇలా చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. డీటెయిల్డ్గా వెళ్ళలేదండి, ఎందుకంటే అప్పటికే టైం లేదు, హడావుడిగా ఉండింది. అందుకోసమని జస్ట్ మీకు చూపించాలి అంటే ఆలయం నమూనా ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీరు గనక మార్కాపురం వెళ్తే తప్పకుండా సందర్శించవలసినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని, అలాగే పక్కనే ఉన్నటువంటి ఇప్పుడు మీరు చూస్తున్న ayyappa swamy దేవాలయాన్ని, ఆ పక్కనే ఉన్నటువంటి అమ్మవారి శాలను తప్పకుండా దర్శించుకోండి. అలాగే మీకు సమయం ఉంటే వీలుంటే కూడా తప్పకుండా దర్శించుకోవాల్సింది మార్కాపురానికి కాస్త బయట పొలిమేరలో అంటారు కదా, అక్కడ గ్రామ దేవతగా వెలిసిన అల్లూరి పోలేరమ్మ దేవాలయం ఉంటుంది తర్లుపాడు రోడ్లో, మహామహిమాన్వితమైన ఆలయము. అక్కడ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఇదే శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయము. పసిడి కాంతులీనుతూ చాలా అందంగా ఉంటుందండి, ప్రశాంతమైన వాతావరణంలో. Please watch, like, share and subscribe Sahitya TV.